Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? వర్షాకాలం వచ్చేసింది, చాలా వర్షాలు పడుతున్నాయి, వెదర్ అంతా చాలా కూల్గా అయిపోయింది. సో చిన్నపిల్లలకి జలుబు దగ్గు రావడం చాలా కామన్ ఇప్పుడు. బట్ అన్నిటికీ మెడిసిన్ వాడడం మంచిది కాదు కదండి. సో అందుకని మన పాతకాలం హోమ్ రెమెడీ అనమాట ఇది. చాలా త్వరగా పనిచేస్తుంది. యాక్చువల్లీ నేను ట్రై చేసిన తర్వాతే మీకు చెప్తున్నానండి. మా పాప ఆల్రెడీ 3 months baby, మీ అందరికీ తెలుసు. సో రీసెంట్గా తనకి బాగా జలుబు చేసింది, ముక్కు నుంచి చాలా నీరు కారడము, అసలు గ్యాప్ లేదు. చిన్నపిల్ల కదా, సో మనం మెడిసిన్స్ అది వాడడం చాలా కష్టము. అందుకని మా అత్తగారు వాళ్ళ పాతకాలంలో మా అత్తగారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ అత్తగారు చెప్పినారు హోమ్ రెమెడీ అనమాట ఇది. తమలపాకుని కొంచెం గోరువెచ్చగా చేసుకొని పాప తలపైన కొంచెం మెత్తటి ఏరియా ఉంటుంది, దాన్ని తాడవ అంటారు. ఆ తాడవ పైన పసుపు ఆముదం వేసి దానిపైన గోరువెచ్చని చేసిన తమలపాకును పెడితే దాన్ని తిరిగేసి అంటించేయాలన్నమాట. అది మనము అలా పెట్టి వదిలేయచ్చు, దానికి ఏం పెట్టని అవసరం లేదు. ఆముదానికి జిడ్డు బాగా ఉంటుంది కదండి, అంటుకొని ఉంటుంది. సో బాడీలో ఉన్నంత హీట్నంతా తీసి జలుబు దగ్గు తగ్గించేలా చూస్తుందన్నమాట. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, బేబీకి పెద్ద ఇబ్బంది ఉండదు, అండ్ చాలా త్వరగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆకు మొత్తం నల్లగా మాడిపోతుంది, ఎందుకంటే వేడి కదండి, ఆ వేడికి ఆకు మొత్తం నల్లగా అయిపోతుంది. సో మీకు చూపిస్తా చూడండి, నైట్ అయ్యేసరికి జస్ట్ 3 hours వేసాను, చూసారా ఎలా అయిపోయింది ఆకు మొత్తం. అలా కొంచెం ఒక 2 days వేస్తే కనుక జలుబు అది తగ్గిపోయి బేబీస్ హెల్తీగా ఉంటారు. సో ఈ టిప్ మీకు యూజ్ అయ్యిందంటే కనుక లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.